Breaking news, Khairatabad M L A Danam Nagender ఇరకాటంలో పడ్డారు. danam nagendar బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లోకి వచ్చేశారు. కాంగ్రెస్ దానం నాగేందర్కు సికింద్రాబాద్ ఎంపీ టికెట్ను కేటాయించింది. సరిగ్గా ఇక్కడే danam nagendar ఇరకాటంలో పడ్డారు. High Court నోటీసులతో కాంగ్రెస్కు సైతం ఇప్పుడు తలనొప్పులు వస్తూ ఉన్నాయి. రాజీనామా చేయకుండానే కాంగ్రెస్లో చేరారు దానం నాగేందర్. కాంగ్రెస్ తరపున సికింద్రాబాద్ ఎంపీ టికెట్ను దానం నాగేందర్కు కేటాయించింది కాంగ్రెస్ పార్టీ. అయితే కాంగ్రెస్కి danam nagendar రావటం పైనే ఇప్పుడు బీఆర్ఎస్ నేతలు ఆగ్రహంతో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేకి టికెట్ ఎలా ఇస్తుంది, ఇది ఫిరాయింపుల చట్టం కిందకే వస్తుంది అని చెప్తున్నారు. ఫిరాయింపుల చట్టం కింద దానం నాగేందర్పై అనర్హత వేటు వేయాలి. ఈ విషయంలో స్పీకర్ ఎటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం లేదు. స్పీకర్ నిర్ణయం తీసుకునేలా ఆదేశాలు జారీ చేయాలి అని హైకోర్టును ఆశ్రయించారు పాడి కౌశిక్ రెడ్డి. బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. దీంతో High Court నోటీసులు పంపించినట్టుగా తెలుస్తోంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు, danam nagendar ఇరకాటంలో పడ్డట్టేనా బీఆర్ఎస్ నేతలు వేసిన పిటిషన్తో?
ఇప్పటికే danam nagendar కి పార్టీలో కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తా ఉన్నారు అక్కడ ఉన్నటువంటి స్థానిక నేతలు సికింద్రాబాద్ కి సంబంధించి. ఎందుకంటే బీఆర్ఎస్ నుంచి గెలిచి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ లోకి వచ్చిన ఇంటి పోరే ఆల్రెడీ ఉంది. దానికి తోడు ఎమ్మెల్యే పదవికి సంబంధించినటువంటి విషయంలో ముఖ్యంగా బీఆర్ఎస్ బీ ఫామ్ పైన గెలిచి తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ కావడం, కనీసం కాంగ్రెస్ పార్టీకి ఆ వెళ్లే ముందు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా కూడా చేయకుండా వెళ్ళడం, పార్టీ కండువా కప్పుకోవడం, డైరెక్ట్ సికింద్రాబాద్ అభ్యర్థిగా పేరు ఖరారు కావడం పైన బీఆర్ఎస్ చాలా సీరియస్ గా దృష్టి పెట్టింది. మనం చూసాం గతంలోనే ఒక టీమ్, బీఆర్ఎస్ టీమ్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కొంతమంది సీనియర్ నాయకుల టీం అంతా వెళ్లారు. లీగల్ గా దీనికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకొని నేరుగా స్పీకర్ స్పీకర్ సమయం తీసుకొని స్పీకర్ ఇంటికి వెళ్ళి స్పీకర్ కి ఫిర్యాదు చేశారు, ఆయన పైన అనర్హత వేటు వేయాలి అనేటువంటిది. ఎందుకంటే బీఆర్ఎస్ బీ ఫామ్ మీద గెలిచి ఇప్పుడు రాజీనామా చేయకుండానే ఎమ్మెల్యే పదవికి పార్టీకి సికింద్రాబాద్ ఎంపీ సీటుగా ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నారు. ఇది ఫిరాయింపుల చట్టం కిందకు వస్తుంది. ఏ వ్యక్తి అయినా సరే గెలిచిన మూడు నెలల లోపల ఇలాంటి సంఘటన ఉంటే మూడు నెలల లోపల ఆయనను డిస్క్వాలిఫికేషన్ చేసేటువంటి హక్కు రాజ్యాంగ పరంగా స్పీకర్ కుంది అనేటువంటిది వీళ్ళంతా ఆ కంప్లైంట్ చేశారు. స్పీకర్ సరైన రీతిలో స్పందించకపోవడంతో వెంటనే వీళ్ళు రియాక్ట్ అయ్యారు. లీగల్ టీం అంతా కూడా హైకోర్టులో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ లో చాలా స్పష్టంగా స్పీకర్ కు ఆదేశాలు ఇవ్వాలి అంటూ దాంట్లో డిస్క్వాలిఫికేషన్ గురించి danam nagender పైన వేటు వేయాలి, ఎమ్మెల్యే ఆయన ఎమ్మెల్యే పదవి పైన అనర్హత వేటు వేయాలంటూ ఆ High Court ద్వారా స్పీకర్ కి ఆ సమాచారం ఇప్పించారు. సో High Court కూడా స్పందించింది, నోటీసులు ఇచ్చింది, స్పీకర్ కూడా సూచన చేసింది. సో ఈ విషయం పైన కాస్త ఇరకాటంలో పడిపోయినట్టు అయిపోయింది danam nagendar. Danam నాగేందర్కే కాదు, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉంది. మనం కొద్ది మంది రీసెంట్ గా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు, తర్వాత మా మా మాజీ మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. కానీ వారికి సంబంధించినటువంటి ఎంపీ పదవులు ఎండింగ్ ఉంది. అంటే ఇప్పుడు ఎంపీ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి అయిపోయింది, దాని గురించి పెద్ద చర్చ జరగట్లేదు. కానీ మొన్ననే ఎమ్మెల్యేగా గెలిచారు, నాలుగు నెలలే అవుతా ఉంది. సో ఆ నేపథ్యంలో danam nagendar విషయం కాంగ్రెస్ పార్టీ కూడా తలనొప్పిగా మారింది. త్వరలోనే ఆయన ఆ ఎమ్మెల్యే అర్హత కోల్పోతారు అనేటువంటి ఒక నమ్మకాన్ని బీఆర్ఎస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు, లీగల్ గా ఫైట్ చేస్తా ఉన్నారు. ముఖ్యంగా పాడి కౌశిక్ రెడ్డి ఇదే అంశాన్ని హైకోర్టుకు హైకోర్టులో వేసినటువంటి పిటిషన్ లో పేర్కొన్నారు. దాంతో భాగంగా దాంట్లో భాగంగానే స్పీకర్ కు హైకోర్టు నోటీసులు ఇచ్చింది. సో త్వరలోనే ఇక్కడనే కాదు, ఖైరతాబాద్ లో ఉప ఎన్నిక వస్తుంది, స్టేషన్ ఘన్పూర్ లో కూడా ఉప ఎన్నిక వస్తుంది అనేటువంటి కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో చర్చ జరుగుతా ఉంది. ఈ నేపథ్యంలోనే danam nagendar అంశం ప్రస్తుతం పెద్ద తలనొప్పిగా మారింది కాంగ్రెస్ పార్టీకి, అధికార కాంగ్రెస్ పార్టీకి. ఇటు సికింద్రాబాద్ ఎంపీ ఎన్నికలు సమీపంలో ఉన్నాయి, అభ్యర్థికి ఆయన పేరే ఖరారు ఉంది కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యే పదవి రాజీనామా చేయకుండా ఏం చేయనున్నారు, ఏం ఏం జరుగుతుంది అనేటువంటిది భారీగా చర్చ అవుతుంది. ఇక్కడ వితిన్ the పార్టీలో బయట తీవ్రమైనటువంటి వ్యతిరేకత మూట కట్టుకున్నారు danam nagendar.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దానం నాగేందర్తో రాజీనామా చేయించే అవకాశం ఉందా? ఇప్పటికే చెప్తున్నారు గతంలో మేము చేసింది ఎల్పీని విలీనం చేసుకున్నామని, కానీ ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు ఎమ్మెల్యేలు రాజీనామా చేయకుండా వెళ్ళారు అనేది, కానీ ఇక్కడ క్లియర్గా తెలిసిపోతుంది సమర్థించుకోవడానికి కూడా అవకాశం లేనట్టుగా ఉంది అని చాలామంది విశ్లేషకులు అంటున్నారు.
అంటే
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీతో తిరగడం వేరే, ఏకంగా పార్టీ నుంచే ఆయన ఇప్పుడు పోటీ చేస్తున్నారు కాబట్టి సో ఇది ఖచ్చితంగా అనర్హత కిందకే వస్తుందని చెప్తున్నారు.
ఎగ్జాక్ట్లీ
ఏం జరిగే అవకాశం ఉంది?
ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఆ బీఆర్ఎస్ లీగల్ టీం చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు, ఖచ్చితంగా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. కేవలం ఎంపీ ఈ ఎంపీ ఎన్నికల్లో పోటీ చేయడం వరకే కాదు, ఒకవేళ ఎంపీ ఎన్నికల్లో పోటీ చేసి ఒకవేళ ఆ పరిస్థితులు అనుకూలించి అధికార పార్టీకి danam nagendar ఎంపీగా గెలిచినా కూడా రేపు ఫ్యూచర్ లో లీగల్ గా లీగల్ సీక్వెన్సెస్ ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటిది బీఆర్ఎస్ టీం భావిస్తా ఉంది, దానికి సంబంధించి లీగల్ టీం. ఎందుకంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయకుండా బి ఎంపీ పదవికి ఎంపీ ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ బీ ఫామ్ మీద పోటీ చేయడం అనేటువంటిది ఇది లీగల్ గా ఒప్పుకోవడానికి లేదు. ఇటు ఎమ్మెల్యే పదవి ఊడుతుంది, అటు ఎంపీ పదవి కూడా ఊడుతుంది, రెండు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి అనేటువంటిది బీఆర్ఎస్ లీగల్ టీం చెప్తా వస్తా ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ వీటిపైన దృష్టి పెట్టిన తర్వాతనే danam nagendar ఒకసారి వాళ్ళు సూచన చేశారు, ఖైరతాబాద్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయండి, ఎంపీగా పోటీ చేయండి అనేటువంటిది ఆయనకు సూచన చేసింది పార్టీ. కానీ తను పార్టీలో ఏం మాట్లాడుకున్నారో danam nagendar ఎలా కన్విన్స్ చేస్తారో పార్టీ నాయకుల్ని, అగ్రనాయకుల్ని తెలియదు. కానీ చాలా స్పష్టంగా ఒక ప్రకటన చేశారు, సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుస్తాను, తర్వాత ఖైరతాబాద్ కు రాజీనామా చేస్తాను, అక్కడ మా నిలబడబోయేటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంటానటువంటి స్టేట్మెంట్ చేశారు. సో ఇక్కడతో పులి స్టాప్ పడిపోయింది. అప్పటి నుంచి పెద్దగా చర్చ జరగట్లేదు danam nagendar సంబంధించినటువంటి మళ్ళీ ఖైరతాబాద్ నుంచి రాజీనామా చేసి ఆయన ఎంపీకి పోటీ చేసినటువంటి చర్చ జరగట్లేదు. ఆయన ఎమ్మెల్యేగా ఉంటూనే ఎంపీగా పోటీ చేయడానికి సిద్ధమవుతా ఉన్నారు. సో ఏది ఏమైనా బీఆర్ఎస్ మాత్రం అనర్హత వేటు వేయడానికి సిద్ధమవుతా ఉంది. ముఖ్యంగా danam nagender విషయంలో చాలా సీరియస్ గా ఉన్నారు. అలాగే నెక్స్ట్ దీని తర్వాత కడియం శ్రీహరి సంబంధించినటువంటి అంశం పైన బీఆర్ఎస్ ఫోకస్ చేయనుంది. ప్రస్తుతానికి మాత్రం danam nagender అంశం ఇటు ఆ స్వపక్షంలో విపక్షంలో ఆ రెండు రకాలుగా కూడా ఒక భారం అయిపోయింది కాంగ్రెస్, అధికార కాంగ్రెస్ పార్టీకి.
Right Madhu, Khairatabad M L A Danam Nagender ఇరకాటంలో పడ్డారు. High Court నోటీసులతో కాంగ్రెస్కు సైతం తలనొప్పులు వస్తున్నాయి. రాజీనామా చేయకుండానే కాంగ్రెస్లో చేరారు danam nagender. కాంగ్రెస్ తరఫున సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా danam nagender బరిలో దిగుతున్నారు. danam nagendar అనర్హత వేటు వేయాలని హైకోర్టులో కౌశిక్ రెడ్డి పిటిషన్ మూవ్ చేశారు. నోటీసులు కూడా ఇచ్చింది హైకోర్టు. ఈసీ స్పీకర్ కార్యాలయానికి నోటీసులు వెళ్ళాయి. అనర్హుడిగా ప్రకటించాలి అంటూ స్పీకర్కు బీఆర్ఎస్ ఫిర్యాదు చేసింది. తమ ఫిర్యాదును స్పీకర్ పట్టించుకోలేదు అని హైకోర్టును ఆశ్రయించారు కౌశిక్ రెడ్డి. దానంపై అనర్హత వేటు వేసేలా స్పీకర్ను ఆదేశించాలి అని పిటిషన్ వేశారు. దానం నాగేందర్కు సికింద్రాబాద్ ఎంపీ టికెట్ను కేటాయించింది కాంగ్రెస్ పార్టీ. దానం పార్టీని ఫిరాయించారు అనడానికి ఇది నిదర్శనమని, ఇదే పూర్తి సాక్ష్యంగా పనికొస్తుంది అని కౌశిక్ రెడ్డి చెబుతున్నారు.